నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి చంద్రబాబు నాయుడు ఇంతగా భయపడతా ఉన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా బావి చూసుకొని దుంకాలి.
మన మాజీ సీఎం ప్రతిపక్ష నాయకుడంటగా పులివెందుల ఎమ్మెల్యేనా ప్రతిపక్ష నాయకుడా అనేది మరి ఆయనకి తెలుసో ప్రజలకు తెలుసో అర్థం కావడం లేదు. కానీ ఎవడు చెప్పాడండి ఈయనకి ప్రతిపక్ష నాయకుడని? ఈయన చూసి చంద్రబాబు నాయుడు భయపడతా ఉన్నాడంట. నిజం, జనం కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా 11 సీట్లు ఇచ్చి నేలకేసి కొడితే నీళ్లు లేని బావిలో దూకకుండా మళ్లీ పరామర్శల పేరుతో సిగ్గు లేకుండా తిరుగుతూ ఉన్నాడు మన జగన్మోహన్ రెడ్డి. నువ్వు దూకాలి నూతిలో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఏపీ ప్రజలు దెబ్బలు పెడుతున్నారండి. చూడన్నాయి, నువ్వు అపరిమిత అధికారం వెలగబెట్టినప్పుడే నిన్ను చూసి భయపడలేదు ఆయన. ఇప్పుడు నువ్వు పెద్ద కమెడియన్ అయిపోయావు సోషల్ మీడియాలో రియల్ గా. నిన్ను చూసి ఆయన చిటికిన వేలు మీద వెంట్రుకకు కూడా భయపడదు. ఇట్లాంటి విషయాల్లో మీరు ఈ హైట్ చేసి ఉన్న పరువు పోగొట్టుకోవాకండి. ఎందుకు ఊరికే అనవసరం? చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కంపెనీలు చేస్తున్నాడు, అమరావతిని డెవలప్ చేస్తున్నాడు, ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నారు. మీరు వాటన్నిటికీ ఆటంకం కలబడుతున్నాడు. ఎక్కడికి పోయినా మీరు సావులు శవయాత్రలు తప్ప మీకు ఇంకేముంది చెప్పండి. అసలు మీకు పలానా నియోజకవర్గంలో పలానా గట్టి క్యాండిడేట్ ఉన్నాడని ఒకటి పేరు చెప్పండి. 11 సీట్లలో నువ్వు ఇప్పుడు రాజీనామా చేసి పోటీ చేస్తే 2-3 కూడా రావు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా మేకపోతు గాంభీర్యం వహిస్తే ఎలాగా? ఇది తగ్గించుకుంటే కాస్త మంచిదని ఏపీ ప్రజలు చెప్తా ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి.